పిల్లల ఇష్టాలని, అభిరుచుల్ని అడిగి తెలుసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మన మీద ఉంటుంది.
ఏం చేసావురా ఈరోజు? ఏంట్రా ఈ సేమియా? ఇంత సేమియా ఎందుకు నీకు
మీరలా మాట తీసుకునే ముందు పిల్లల అభిప్రాయాన్ని ఒక మాట అడగాల్సిందేమో.
చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా అబ్బాయి ఇంటికాడ ఉండి సేమియా తాగాలనిపించిందంట.
ఏం మాట్లాడుతున్నావు? ఎవరి గురించి మాట్లాడుతున్నావు? వాళ్ళు ఈ రామరాజు పిల్లలు,
నేనైతే పనికి వెళ్ళి ఇప్పుడే వచ్చాను. మరి వచ్చేటప్పటికి మా అబ్బాయి సేమియా కాసాడండి.
నా పెంపకంలో పెరిగారు. లోకం తీరు మారచ్చు, కానీ నా పిల్లల ఆలోచనలు, బుద్ధులు మారవు.
చూడండి ఇందులో ఏమేమి వేసాడో చూద్దాము.
నా పిల్లలకి ఈ లోకంలో ఈ తండ్రి తర్వాతే, ఈ తండ్రి మాట తర్వాతే ఏదైనా.
ఇదిగోండి యాలకులు వేసాడు, క్రిస్మస్లు వేసాడు, ఇక జీడిపప్పు కూడా వేసాడండి ఇందులోని.
ఒకవేళ నా పిల్లల మనసులో నిజంగా అలాంటి ప్రేమ కలిగిన ఆలోచనలు ఉంటే నేను అడిగితేనే వదిలిపెట్టేవాడినే కాదు.
అయితే ఇందులో పంచదార ఎంత వేయాలో తెలియక ఆగిపోయినట్టున్నాడు నా గురించి మా అబ్బాయి. చూద్దాం. ఇదిగోండి, ఇది అంగన్వాడీలో ఇస్తారు ఈ పాల ప్యాకెట్, లీటర్ ప్యాకెట్ అండి ఇది.
ఒక్క విషయాన్ని కూడా ఆలోచించకుండా వాళ్ళు మాటిచ్చారంటేనే అర్థమవుతుంది కదా,
రెండు ప్యాకెట్లు అయితే వేసినట్టున్నాడు నాకు తెలిసి.
ఈ తండ్రి నిర్ణయమే వాళ్ళకి వేదవాక్కు అని.
మరి ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి ఇది.
నాలాగా నా పిల్లలు ఎవరో ఒకరితో మాటలు పడ్డం, వాళ్ళ చేతుల్లో అవమానపడ్డం నాకు ఇష్టం లేదు.
మరి పంచదార వేసుకుందామండి కొంచెం,
వాళ్ళకి తలదించుకునే పరిస్థితి రాకుండా గర్వంగా, గౌరవంగా ఉండాలి.
చూద్దామండి. సేమియా అయితే చాలా బాగా రెడీ అయింది.
నిజమైన వారసుడు అంటే తండ్రి ఆస్తి కాదు, తండ్రి సంస్కారాలు.
మా అబ్బాయికి నేను వచ్చి కాయమంటే మా అమ్మ తిడుతుంది అనుకున్నాడు, ఏమనుకున్నాడు అయితే నాకు తెలియదు, కానీ తనంతట తానే కాసాడు.
ఈ విషయం అక్షరాలా నిజమని నా కొడుకు నిరూపించారు.
కానీ ఎక్కువ అయిపోయిందండి ఇది, రెండు లీటర్ల దాకా పెట్టేశాడు.
నా మాట నిలబెట్టి నా గౌరవాన్ని మరింత నిలబెట్టారు.
ఉన్నాయి ఒంట్లో ఉన్నాయన్నీ వేసినట్టున్నాడు.
నాకు ఎవరి ముందు తలదించుకునే పరిస్థితి రానివ్వరు అనే నమ్మకాన్ని కలిగించారు.
చిన్నోడు కదండి, వాడికి తెలీదు. మరి ఇది అయిపోయింది, సేమియా అయితే అయిపోయింది.
అలాంటి నా పుట్టినందుకు నాకు చాలా గర్వంగా ఉంది.
చూడండి చాలా బాగుంది, చాలా బాగా కనబడుతుంది. మరి ఇది పంచదార వేసాం కదా, టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి దీన్ని. ఓకేనా ఫ్రెండ్స్? పాయసం అయితే చాలా బాగా రెడీ అయిందండి. మీరు కూడా ఇంటి దగ్గర ఉండి మీ పిల్లలు ఏం చేస్తున్నారో ఏంటో, ఎలాగా ఈ వంటలు ప్రిపేర్ చేసుకుంటున్నారు అనేది మనం కొంచెం అవకాశం వాళ్ళకు కూడా ఇవ్వాలండి. ఎందుకంటే రేపొద్దున్న ఒకవేళ నేను పనికి వెళ్ళాను కాబట్టి సరిపోయింది, నేను వచ్చేపాటికి చేసి రెడీ పెట్టాడు.
ఏం ఆలోచిస్తున్నావురా? పడుకో,
నాకు కొంచెం అయితే ఇప్పుడు తింటాను, మా అబ్బాయికి కూడా పెడతాను.
పడుకోరా. నిద్ర రావట్లేదురా.
ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
అంతా మంచి జరుగుతుందిలే, పడుకోరా.
ఇంకెంతకు మించి మేము ఏం చేసుకొని మా అబ్బాయి చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి.
పడుకో.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్.